మీ మదర్ ఫాదర్ ఏం చేస్తారు అన్నీ చెప్పి స్టార్ట్ చేయండి.
ఓకే. నా పేరు రమాదేవి. మా father mother K P H B colony seventh ఫేజ్లో ఉంటారు. వాళ్ళిద్దరే ఉంటారు. మేము వచ్చి వెళ్తూ ఉంటాము. Two day one day back కూడా మా సిస్టర్ త్రీ డేస్ ఇక్కడే ఉండి వెళ్ళింది. అయితే మా ఫాదర్కి మదర్కి కొద్దిగా హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసేది ఉంది. దాని గురించి అని కొంచెం క్యాష్ విత్డ్రా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాము. హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఇద్దరికి అని చెప్పి. వాళ్ళు నైట్ వచ్చారు వన్ థర్టీ అరౌండ్. రావడంతో మెయిన్ డోర్ పగలగొట్టి లోపలికి వచ్చారు. మా ఫాదర్ హాల్లోనే పడుకున్నారు. వెంటనే ఆయన్ని బెడ్ మీదే కొట్టి ఫేస్ మీద కొట్టారు. రెండు పళ్ళు ఊడిపోయినాయి, లిప్స్ అవన్నీ కూడా స్వెల్లింగ్ వచ్చేసినాయి, బ్లడ్ క్లాట్లు అయిపోయినాయి. ఆయన బాగా కొట్టారు. కొట్టి నోట్లో గుడ్డలు కుక్కేసి ఆయన్ని హాల్లోనే పడేశారు. ఈలోగా మా మదరు సౌండ్లకి లేచి బెడ్రూమ్లోంచి బయటకు వచ్చారు. మా మదర్ని కూడా తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టి వాళ్ళిద్దరి దగ్గర ఒకతను కాపలా ఉన్నాడంట. వాళ్ళు మాస్కులు పెట్టుకుని తలకి కూడా స్కార్ఫ్లు కట్టుకుని ఉన్నారు.
ఆ దొంగలు వచ్చారు, ముగ్గురు దొంగలు వచ్చారు. ఈ తలుపులు బద్దలు కొట్టారు. ఆ తలుపులు బద్దలు కొడితే నేను లేచేటప్పటికే నన్ను కొట్టడం మొదలెట్టారు. తలకాయ అంతాను కొట్టు కొడత కొట్టదు బాబు, కొట్టదు బాబు, మీరు ఎవరు మీరు ఎవరు అంటున్నాను. వాళ్ళు ఏం సమాధానం చెప్పడం కొట్టకుండా వెళ్ళారు. గదుల్లోకి వెళ్ళిపోయి అన్నీ లాగేశారు. ఆవిడ మెడలో లాగేశారు, చేతులు లాగేశారు, బంగారం పట్టుకుపోయారు, ఇక డబ్బు పట్టుకుపోయారు, బ్యాగులు పట్టుకుపోయారు. నా బ్యాంక్ అకౌంట్లు పుస్తకం ఒక బ్యాగ్లో ఉంటే ఆ బ్యాగ్ అంతా ఖాళీ చేసి ఉంది అక్కడ.
ఎంత పోయి ఉంటుంది సార్ సుమారు?
సుమారు రెండు లక్షలు సుమారు ఉంటుంది, రెండు మూడు మధ్యలో ఉంటుంది ఉంటుంది.
బంగారం ఎంత పెంచింది? బంగారం బంగారం
బంగారం కూడా అంతే, ఆవిడకే తెలుసు, నాకు నాకు అంత ఐడియా లేదు.
సార్.
బంగారం ఉంది, డబ్బు ఉంది, బ్యాంకు పుస్తకాలు బ్యాంకు పుస్తకాలు కూడా దానిలోనే ఉన్నాయి. ఆ ఏటీఎం కార్డులు, ఆ ఆధార్ కార్డులు అన్నీ ఒక బ్యాగ్లో పెడితే ఆ ఖాళీ బ్యాగ్ ఉంది ఇక్కడ.